నమస్తే. మన రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ అనిత గారు ఒక దళిత సమాజానికి చెందిన మహిళ. కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కరెక్ట్గా 2 సంవత్సరాల లోపు ఎంతమంది దళితుల మీద రేపులు చేసి చంపేశారు, ఎంతమంది దళితుల్ని ప్రేమ పేరుతోటి లవ్ చేసి ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళి హత్యలు చేశారు. కనీసం ఇప్పటికి కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలా? స్వయంగా మనందరం చూసాం. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా స్కూల్ పిల్లల్ని చట్టంలో తీసుకెళ్ళి బలవంతంగా వాళ్ళతో సెక్స్ చేస్తున్నారు. సో ఈ సందర్భంలో కూడా మనం చూసాం. కానీ పేరుకు మాత్రమే హోమ్ మినిస్టర్ అనిత గారు ఆ కుర్చీలో కూర్చుంది, కానీ ఆ కుర్చీలో కూర్చున్నందుకు ఆమె పదవికి ఎక్కడ కూడా న్యాయం చేయట్లా. ఒక అనిత గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది. నేను పేరుకు మాత్రమే హోమ్ మినిస్టర్ పదవిలో ఉన్నాను, కానీ పెత్తనం మొత్తం చంద్రబాబు గారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ కనిస్తే మేమందరం కూడా సంతోషపడతాం. కానీ నువ్వు ఎక్కడ కూడా స్టేట్మెంట్ ఇవ్వకుండా, రాష్ట్రంలో మహిళలకి రక్షణ కల్పించకుండా, నీ దగ్గర ఉన్నటువంటి పవర్ను ఉపయోగించుకోకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది పేద ప్రజలకి అన్యాయం జరుగుతుంటే చూసి చూడనట్టుగా, నీకు ఎలాంటి సమస్య పట్టనట్టుగా నిర్లక్ష్యంగా ఉంటున్నావు. అలాంటప్పుడు నువ్వు ఆ పదవిలో ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, నువ్వు తప్పుకో, ఆ పొజిషన్లోకి ఇంకొకరు వస్తారు. హోమ్ మినిస్టర్ అనిత గారు ఆమె పదవిని ఆమె కాపాడుకోవడానికి, ఆమెకి ఎక్కడ కూడా మైనస్ మార్కు రాకుండా ప్రతిరోజు జగన్ గారి మీద ట్వీట్లు పెడతా ఉంటుంది. నేను అడుగుతుంది ఇదే హోమ్ మినిస్టర్ అనిత గారిని, జగన్ గారి మీద ట్వీట్లు పెట్టినంత టైం నీకు ఉన్నప్పుడు మన రాష్ట్రంలో మహిళల మీద అత్యాచారాలు జరుగుతుంటే ట్వీట్ పెడితే నీకు టైం లేదా? పోయిన అలాంటి సమస్యలు, అలాంటి ప్రాబ్లమ్స్ నీ దృష్టికి రావట్లేదా? లేదంటే మన రాష్ట్రంలో జరుగుతున్న వార్తలేమి నువ్వు పట్టించుకోవట్లేదా? హోమ్ మినిస్టర్ అనిత గారిని నేను అడుగుతున్నా స్వయంగా, మీరు రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ పదవిలో ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని కాదని చెప్పి ఆ పదవి నాకు ఇవ్వండి, ఆ పదవికి నేను న్యాయం చేస్తానాడు. ఆ పదవికి న్యాయం చేస్తానప్పుడు నువ్వు అనాలి అప్పుడే, ఈ పదవి నాకు అవసరం లేదు, నేను ఒక పార్టీని కోసం కష్టపడి పనిచేస్తాను, ఆ పార్టీని అధికారులు తీసుకురావడానికి ఈరోజు నేను ముందుకు వచ్చాను, సో ఈ పదవి నాకు ఉన్న ఒకటే లేకపోయిన ఒకటే అని చెప్పి నువ్వు స్టేట్మెంట్ ఇచ్చి ఆ పదవిని పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు అన్నప్పుడు నువ్వు ఎందుకు సైలెంట్గా ఉన్నావు? సార్ అతను అన్నాడు బాగానే ఉంది, నువ్వు ఆ పదవిలో ఉన్నావు కదా అన్నప్పుడు నీకు ఆ రోజు కోపం వచ్చింది కదా, కోపం వచ్చినప్పుడు ఆ పదవి తగ్గట్టు పని చేయాలి కదా. నువ్వు ఈరోజు పని చేస్తున్నావు, ఆ పదవి తగ్గట్టు పని చేయట్లా. ఎక్కడ చూసినా సరే, ఏ నియోజకవర్గంలో పెట్టినా సరే రోజుకు ఒక రేపేం జరుగుతుంది. బలవంతంగా మనోళ్ళు మందు తాగి గంజాయి సేవించి ఇళ్ళలోంచి ఆడవాళ్ళని బయటికి లాక్కొచ్చి వాళ్ళ మీద రేపులు చేసి వాళ్ళని చంపేస్తున్నారు. ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారని కూడా అడిగినా కూడా మనోళ్ళు తాగిన మత్తులో ఆ కిక్కు మీద ప్రశ్నించిన వ్యక్తులు చంపుతున్నారు. కానీ హోమ్ మినిస్టర్ అనిత గారు మటుకు స్పందించరు. రాష్ట్రంలో నుండి కూటమి ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా చర్యలు తీసుకోవట్లా. చర్యలు తీసుకోకపోవడం వల్ల మన రాష్ట్రంలో పూర్తిస్థాయిలో మహిళలకి రక్షణ లేకుండా పోయింది. ఎవరైనా సరే ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్తలైనా నాయకులైనా హోమ్ మినిస్టర్ అనిత గారి పనితీరు, హోమ్ మినిస్టర్ అనిత గారి పరిపాలన ఎలా ఉందంటే నీ కనీసం 100లో 30 మార్కులు ఇస్తున్నారు. అంటే 70% హోమ్ మినిస్టర్ అనిత గారు ఆమె పదవికి న్యాయం చేయట్లా. నేను ఒకటే అడుగుతున్నా అనిత గారిని, నువ్వు దళిత సమాజానికి చెందిన మహిళవి, పోనీ దళితుల కన్నా అన్యాయం జరుగుతున్నప్పుడు నువ్వు స్పందించాలి కదా. ఎక్కడైనా సరే దళితుల ఇళ్ళకి వెళ్ళి రేపులు చేసి హత్యలు చేసి చంపుతుంటే కనీసం వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి పరామర్శించాలిగా, పరామర్శించు. పోనీ ప్రభుత్వం తరపు నుంచి నువ్వు రాకపోయినా పర్లేదు, ఒక స్టేట్మెంట్ ఇచ్చి ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి 10 రూపాయలు సహాయం చేస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారు. అది లేదు. పేరుకు మాత్రమే చెప్పుకోవడానికి హోమ్ మినిస్టర్, పేరుకు మాత్రమే చెప్పుకోవడానికి మన రాష్ట్రంలో స్పెషల్గా కూటమి ప్రభుత్వం ఏర్పడింది, ఇది మంచి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో సుమారు 15 సంవత్సరాలు ఉండాలి, ఉంటుంది, ఉండి తీరుతుంది. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎవడు కూడా ముక్కలు ముక్కలుగా చేయలేడని చెప్పి మన వాళ్ళందరూ మాట్లాడడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ అధికారులు తీసుకొచ్చింది ఇలాంటి పరిపాలన అందిస్తారని చెప్పి తీసుకురాలా. మన రాష్ట్రానికి ఎలాంటి దరిద్రమైన రోజులు వస్తాయని చెప్పి ఎవరు కూడా అధికారంలో తీసుకురాల. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను చూస్తుంటే మన పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే భయం, కాలేజీ పంపించాలంటే భయం, పోనీ ఎక్కడైనా మన బంధువులు ఎలా పంపించాలని కూడా భయం భయం అనేది ఈ ఒక్క పదం తయారైంది మన రాష్ట్రంలో. ఈ పదాన్ని ఎందుకు పూర్తి ఎందుకు అంతం చేయలేకపోతున్నారు? గంజాయిని అరికడుతున్నారు, అరికట్టలేకపోయారు. ఆ గంజాయిని విచ్చలవిడిగా యువత సేవిస్తున్నారు, ఇక్కడ మహిళల మీద వచ్చి బలవంతంగా చేస్తున్నారు. నో రెస్పాండ్, ఏం లేదు చర్యలు. ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా మన రాష్ట్రంలో ఎవరికి తెలియని బిజినెస్ జరుగుతుంది మన రాష్ట్రంలో. ఒక పక్క గంజా వచ్చు, ఒక పక్క మహిళలకి రక్షణ లేకుండా పోవచ్చు, ఇష్టం వచ్చినట్టుగా నాయకులు ప్రవర్తించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ మన కూటమి ప్రభుత్వం మటుకి ఎలాంటి చర్యలు తీసుకోదు. అది ఏంటంటే ఎవడికి అర్థం కాదు. పోనీ మీ చేతిలో పవర్ కూడా మీరేం చేయలేకపోతున్నారంటే ఆ పదవుల నుంచి దిగి పక్క వస్తే యువతల పార్టీ వాళ్ళు ఆ పదవిలో కూర్చుంటారు కదా, వాళ్ళని కూర్చొని దానికి తగ్గట్టు న్యాయం చేస్తారు కదా. గత 5 సంవత్సరాలు మనం చూసామా, జగన్ గారు సీఎం అయినప్పుడు 2019లో సీఎం అయినప్పుడు 2019 నుంచి 2021 వరకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని మహిళల మీద రేపులు జరిగినాయి, ఎన్ని హత్యలు జరిగినాయో ఒకసారి టాలీ చేసుకోండి. గత 5 సంవత్సరాలు జగన్ గారు జరిగినప్పుడు 10 రెట్లు జరిగితే ఇలా 100 రెట్లు జరిగినాయి. వాళ్ళకి 10% జరిగితే ఇలా 100% జరిగింది వాళ్ళది. వాళ్ళకి మీకు తేడా ఏంది? ప్రతిరోజు పొద్దునైతే సాయంత్రం వరకు మళ్ళీ వాళ్ళని తిడతా ఉంటారు, ఇంకా ఆ నాయకుల్ని తిడతా ఉంటారు, ఆ జగన్ గారి కుటుంబాన్ని ప్రతిరోజు వాళ్ళని ఏదో ఒకటి తిడతా ఉంటారు, ఇంకా వాళ్ళ మీద పోస్టులు పెడతా ఉంటారు. కనీసం ఎక్కడ కూడా చర్యలు ఉండవు. తిరిగి మళ్ళీ ఇదే కూటమి పార్టీకి సంబంధించి కూటమి పార్టీని ఎవడన్నా వైసీపీ పార్టీ నుంచి ఒక పోస్ట్గా పెడితే వెంటనే వాడిని అరెస్ట్, వాడి మీద ఏ సెక్షన్ల కింద కేసు పెడతారో కూడా చెప్పరు, అసలు వాడిని ఎందుకు అరెస్ట్ చేస్తారో కూడా చెప్పరు. అదంటే మా కూటమి పార్టీని కించపరుస్తూ ఒక పోస్ట్ పెట్టాడు, మా నాయకుడిని అవమానించారు, అందుకు వాడి మీద కేసు పెట్టమని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తారు. నేను అడుగుతున్న ఇదే కూటమి ప్రభుత్వాన్ని, ఎల్లకాలం ప్రతిరోజు ఇదే పరిస్థితి జరుగుతుంది మన రాష్ట్రంలో. ఏది 2 సంవత్సరాల్లో ఇదే సీన్ రిపీట్ అయితే మటుకి 100% రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం తిరగబడతారు. ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం పనితీరుని యాక్సెప్ట్ చేయరు, అంగీకరించరు. మీరు ప్రజలకు వచ్చినా కూడా మిమ్మల్ని ప్రజలు చీకొడతారు, ప్రజలు మిమ్మల్ని నమ్మరు, ప్రజలు గ్రామాల్లో కూడా మిమ్మల్ని తిరగనీరు, ఎక్కడ కూడా మిమ్మల్ని రానీరు. ఒక మాట చెప్పుకున్నంటే ఎంత విషప్రచారం చేసుకున్నా, ఎన్ని అబద్ధాలు చెప్పుకున్నా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రజెంట్ మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే మన రాష్ట్రం ప్రజెంట్ అంత గతిలేని స్థితిలో ఉంది మన రాష్ట్రం. ఎవరు న్యాయం చేస్తాడు? హైకోర్టు, సుప్రీంకోర్టు ఏదైనా స్టేట్మెంట్ ఇస్తే వాటిని పాటించరు. పోనీ హైకోర్టు న్యాయస్థానంలో ఏమైనా మీరు ఫాలో అవుతున్నారంటే మీరు ఫాలో అవరు. పోనీ దళితులు కూడా ఫాలో అవుతుంటే వాళ్ళని కూడా ఆ కోర్టు ఇచ్చిన స్టేట్మెంట్ ఫాలో అవ్వకుండా వాళ్ళందరూ పక్కదారి మళ్ళీస్తారు. ఇదేందని చెప్పి వాడిని ప్రశ్నిస్తే వెంటనే వాడిని నరకండి రా, వాడిని చంపండి, ఇంకా 4-5 ఇంజక్షన్లు వేసి వాడిని లేపండి రా పైకి అంటారు. ఇది మన ప్రభుత్వంలో జరుగుతుంది. మేము ఫస్ట్ నుంచి కూడా కూటమి ప్రభుత్వానికి చెప్పుకున్నది ఒకటే రిక్వెస్ట్, అయ్యా ఒక 5 సంవత్సరాలు మిమ్మల్ని చూశారు, మళ్ళీ 5 సంవత్సరాలు జగన్ గారి పరిపాలన చూశారు, ఈ ఒక్క 5 సంవత్సరాలు మిమ్మల్ని చూద్దామని చెప్పి అధికారంలో తీసుకొచ్చారు. అధికారంలో తీసుకొచ్చిన పాపానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళ చెప్పుతోలు కొట్టుకుంటున్నారు. ఎందుకా మనం కూటమి ప్రభుత్వం గెలిపించింది, కూటమి పార్టీని అధికారంలోకి తెప్పించింది ఎందుకా? తెప్పించిన పాపానికి మన మెడకి ఎంత పెద్ద నేరాలు చుడుతున్నారని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిగ్గుతోటి తలదించుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు మన రాష్ట్రం ఈరోజు ఉంది. నేను కూటమి ప్రభుత్వాన్ని ఫస్ట్ నుంచి కూడా ఒక రిక్వెస్ట్ అడుగుతున్నా, దయచేసి ఈ అరాచకాలను ఆపండి, మహిళలకు రక్షణ కల్పించండి. కరెక్ట్గా 2.5 సంవత్సరం ఉంది. ఈ 2 సంవత్సరం చూసుకుంటే ఇతర రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో రికార్డులు మూతమవుతుంది. పోలీస్ వ్యవస్థ కూడా 100లో 30%కి వచ్చింది. అంటే మీ బెదిరింపులకి, మీ ఒత్తిడికి పోలీస్ అధికారులు తట్టుకోలేక మీరు ఏం చేస్తే ఆ పనులు చేస్తున్నారు పాపం. దయచేసి కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించి మన రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ రక్షణ కల్పించాలని చెప్పి మా ఛానల్ ద్వారా చంద్రబాబు గారికి ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.